ఇనుప వస్తువులు తయారు చేసేది ఉంటుంది కదా, రెడ్గా కాల్చి దాన్ని కొడుతూ ఉంటా టప్ప టప్ప.
అంటే ఇష్టం
అట్లా ప్రతి మాట గొడవ.
నాకు వీళ్ళ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అట్లా అవుతుంది నెత్తిలో.
అంటే
అదే కరెక్ట్.
అసలు ఏంది ఇది, ఎట్లా ఆమె మాట్లాడుతుంటే కొడుతుంది నెత్తి మీద తపా తపా.
నేను అదే అన్నా, ఇతరుల విషయం
ఈమె క్యూరియస్ ఉంది ఇప్పుడు కూడా. ఆమె క్యూరియస్నెస్ కి ఒక మనిషి రూపం ఇస్తే ఈమె లాగా ఉంది. ఆమె వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అది చూపించాలనే క్యూరియాసిటీ లేకపోతే చూడు, మళ్ళీ దాంట్లో ఏ ఎక్స్పెక్టేషన్ లేదు, ఏం లేదు అసలు.
చూడకపోయినా ఓకే పర్లేదులే అని అంది కదా.
ఉనికి పూసే పువ్వే నవ్వు, నీకు నీవే ఉంటే నవ్వు, ఆనందామృత కాంతులు నింపే నవ్వే నువ్వు.
తందానే తానెననే తందానే తానెననే తల్లెనలే నానే తానే నా హోయ్.
సో welcome to రామసీత గారి హౌస్. ఇగో ఏవిడి రామసీత, ఒకసారి రండి.
మీరు అరుణాచలం వచ్చారు కదా?
ఏమంటారు
Okay okay.
అదే
ఇప్పుడు లాఫింగ్ బుద్ధలాగా లాఫింగ్ అమ్మ నవ్వుతూనే ఉంటుంది. She always happy. ఇక్కడ ఇట్రా ఫస్ట్ ఇట్రా, ఇది పూర్తి అస్తిత్వానికి సంబంధించింది, మన ఉనికే ధ్యానం.
మీరు మీ చేతితో రాసిరా
పెయింట్ చేశాను,
పెయింట్? అదే పెయింట్తో రాయడం మీకు వచ్చా ఎక్స్పీరియన్స్ ఉందా?
నేర్చుకుంది,
రాదు అంతే వచ్చేసా. అదే
మళ్ళీ అది ఎట్లా నీట్గా ఒక లైన్ స్ట్రైట్గా వచ్చింది?
గీతలు కొట్టుకొని కొంచెం
అంటే ఊరికి చిన్నగా ఇలా అనుకునే అలా అమ్మాలు పెట్టుకున్నాను అనమాట. అలా బట్టి 2-3 సార్లు రుద్దాక
అక్కడ తెలుస్తుంది చిన్న ఒక బాటమ్ లైన్.
ఏదో రాబర్ట్ అని ఏదో చెప్పారు, అది చెప్పండి.
రాబర్ట్ ఆడమ్స్ చెప్పింది ఆ బుక్లోది, అంటే సైలెన్స్
సో మీరు బుక్
ఏం
ఆఫ్ the heart అని ఆ బుక్ని తెలుగులో అనువదిస్తే దాంట్లో వస్తుందన్నమాట.
అవును అవును అవును, మౌన హృదయం అని.
అంటే చూడండి, ఇది ఇది జగత్ జీవేశ్వరులుగా నాకు అనిపించింది. జగత్తు, ఇది జీవుడు, ఇది ఈశ్వరుడు.
అదే కదా నేను మనము ఉన్నాం.
ఆ ఓం అంటే ఓం అనేది మూడు అక్షరాల కలయిక కాబట్టి ఆ ఇది విశ్వం యొక్క శబ్దం ఓంకారం అనేది, దానికి ప్రణవం అనేది పేరు.
ఆ ఉమా. నేను రోజు ఓంకారం కాసేపు ఉంది.
ఊరకే ఉండు అదే సత్యం.
ఆ బుక్లోదే.
అవునవునవును.
సరే బుక్లో చదివిర్రు, బుక్లో కొటేషన్స్ ఉన్నాయి కానీ అవి ఇట్లా రాయాలని ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఇది భగవద్గీత అంటే మీరు పెయింట్ వేసినప్పుడు మిగిలింది సరదాగా వచ్చి కదా అని ఏదో.
ఇది చూడు ఎంత బాగుంది. ఇది ఎవరైనా అడిగితే మాట్లాడు, ఇతరుల వ్యవహారాల్లో జోక్యం ఉంది.
రెండోది చూడు,
ఇది నేను రోజు చెప్పి చెప్పి సస్తున్నా కానీ కొందరికి అర్థమవుతలేదు. కనిపించేది కనిపించనేది భగవంతుడే అంగీకరించు, తగినంత మాత్రమే తిను, నిరంతరం హృదయంపై దృష్టిని ఉంచు.
యాంగిల్ మంచిగా
ఈ 5 స్టేట్మెంట్స్ నిజంగా పాటిస్తే జీవితంలో అద్భుతమైన వృద్ధి వ్యక్తిగతంగా, సామాజికంగా, కుటుంబపరంగా జరుగుతుంది. సత్యము సత్యము సత్యం. అది ఈ కింది ఈ పంచనియమాలను వాదనకు అతీతంగా తీసుకో.
లైన్ అసలు నెక్స్ట్ లెవెల్ లైన్ అది.
మామూలు విషయం, వాదనకు అతీతంగా. ఈ మాట చాలా ఇంపార్టెంట్.
అంటే ఆమె 4-5 లైన్లు రాసి ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్పింది నేను అన్నట్టున్నది.
పడబేటా మీరు చెప్పండి, మీకు ఎందుకు ఇట్లా అనిపించింది?
అంటే ఏం కాదండి, మా స్కూల్ అది పెయింట్ వేసినప్పుడు మాకు ఊరికే ఇవన్నీ పెయింట్లు వేసినప్పుడు మిగిలింది ఊరికే సరదాగా రాద్దామని మొదలు పెట్టానండి.
నేను పెడతాను ఇక్కడ. ఇది ఎన్నేళ్ల క్రితం స్టార్ట్ చేసినట్టు రాయడం?
ఇది 4-5 ఏళ్ళు అవుతుందండి, 6 ఏళ్ళు అవుతుంది, 6 ఏళ్ళు, 6 సంవత్సరాలు అయింది.
5 ఏళ్ళు అయింది. ఓకే ఓకే, రండి లోపలికి వెళ్దాం.
అప్పుడు ఇంకా మిగిలిందని మళ్ళీ ఇంకా ఇది కూడా రాబర్ట్ ఆడమ్స్దే.
ఇగో దీని చుట్టూ కూడా
ప్రయత్నమే రోజు ఉదయం లేవగానే ఒక్కొక్కసారి అనుకోమంటాడండి, ప్రయత్నమే లేనట్టు ఎంపికకు తావులేని శుద్ధ ఎరుకను నేను నువ్వు.
లోపల కూడా మొత్తం అవే.
ఇది మళ్ళీ బుద్ధుడిది, సర్వస్వం బుద్ధత్వమే సత్యసిద్ధి జ్ఞానం, సర్వస్వ స్వీకరణే శాంతి. ఈ పాయింట్ నాకు బాగా ఇష్టమైన పాయింట్, సమభావన ప్రేమ.
అది చాలా అద్భుతమైన విషయం అది. అంటే యాక్సెప్టెన్స్ అంటారు కదా, అవును, ఇవేమి మామూలు మాటలు కాదు.
ఒకసారి
సరిగ్గా అర్థం చేసుకుంటే జీవితం ఆనందమయం ఖచ్చితంగా అవుతుంది.
ఇది వేదాంత ప్రజ్ఞా సప్తపదిలోదండి, Osho చెప్పే వేదాంత ప్రజ్ఞా సప్తపది.
<laughs> అది కరెక్ట్.
ఏంటి ఎలగట్లేదు బాగా ట్యూబ్లైట్.
వదిలేయండి, ఇప్పుడు చెప్పారు కదా యాక్సెప్ట్ చేయమని.
ఇక్కడ చూడండి, ఇది నీవు నీ ఆత్మతో కూడి ఉన్నప్పుడు జ్ఞానభాస్కరుడు, నీ శుద్ధ చైతన్యం అన్ని భావనల కంటే ముందుగానే ఉంది. ఇది ఒకసారి ఇదైతే
<laughs>
ఏకత్వ అనుభవమే ప్రేమ, ప్రేమే ఆనందం, ఆరోగ్యం, ఐకమత్యం. ఇది చూడండి, విశ్వాంతర్యాంతో మమేకం యోగా.
విశ్వాంతరి.
ఇవి జ్ఞానోదయ నాట్యాలు. ఇప్పుడు మీరు చేసేది ఇదే, అందరికీ పంచడమే అసలైన కరుణ.
<laughs> ఇప్పుడు నేను చేసేది ఇదే
అసలు <laughs> లేమి
అంటే
మీ
లేమి ఆనందం.
జ్ఞానోదయ
జ్ఞానోదయాన్ని అంటే అందరికీ పంచడమే అసలైన కారణం. మీరు చేసేది అదే.
అని చెప్తుంది వెంటనే, నేను చెప్పలేదు అది.
అమ్మ ఒక్క నిమిషం, మీరు టీచర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యారా?
రిటైర్ 9 ఏళ్ళు అంటే 5 ఏళ్ళు ముందు మానేసాను. ఇది అసలు నాకు ఇది చాలా ఇష్టమైన మాట. నిన్ను నీవు భౌతిక శరీరం నుంచి వేరు చేసుకో.
ఇది పరాకాష్ట,
అంటే చూడు, అంటే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి కర్మ చేత, ఇది అత్యంత ముఖ్యం.
ఇది పరాకాష్ట అన్న. ఇది
ఆలోచనల చేత కాదు, కర్మ చేత సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి.
మర్చిపోయిన త్యాగాలు ఎవరన్నా త్యాగాలు తింటానంటే తినాలి. ఇక్కడ చూడండి, అసలు ఆ ఎంపికలు ఏమియే పరమానందం. నా నిజతత్వము శాశ్వతమైనటువంటిది, నాశనం లేనిది. మానసిక వ్యవహారమును దహించి వేయు అగ్ని ఎరుక. ఏది తెలియబడదో అది సత్యం.
<laughs>
చూడండి, అదే ఇక అంత సర్వ ఇవన్నీ Osho వాక్యాలు, చిన్న చిన్న వాక్యాలన్నీ.
అదే అంటే తను చదివి తను అనుభూతి చెంది అందులో ఉన్న సారాన్ని గ్రహించి ఇవి అత్యంత ముఖ్యమైన వాక్యాలు అని గుర్తించి వాటిని కిచెన్లోను హాల్లోను బయట
అంటే ముఖ్యమైన
ఏది ఎక్కడ సెట్ అవుతుంది?
గేటు మీద
ఏమో అప్పటికప్పుడు అలా అలా నేనున్నాననే జ్ఞానం ఆనందం.
శుద్ధత్వమే పూర్ణత్వము. అంతే.
ఇంకా 4 మిగిలినాయి అమ్మా.
నాకు ఈ పాయింట్ అండి,
ఇప్పుడు ఉపదేశారంలో
కిందకంటే చూడం కదా అని అది ఇంకా చాలా ఉన్నాయి రండి.
అంతే, ఇంకా ఉన్నాయా?
నేను ఇగో గోడ మీద కూడా
అయ్యో చాలా
పైన గోడ కూడా ఉంది.
దక్షిణాము ఆకర్ణ ఏదో చిన్న పెయింట్ మిగిలితే దానికి వాటర్ కలిపేసి మరీ కలిపి రాశాను అనమాట. ఇది అంటే దక్షిణామూర్తి స్తోత్రంలోది.
పర్లేదు,
నేను రాస్తాను అనుకోలేదండి, అలా జరిగిపోయింది అంతే.
అర్థమైంది. మీరు రాస్తా అనుకుంటే అయ్యేది కాదు అది. ఇదబ్బా అంటే జీవితాన్ని జీవించడం అంటారు కదా.
ఇది చూడండి, ఇక్కడ మరణ సమయం మంది పరమాత్మ తప్ప వేరే. అసలు ఎవరైనా చనిపోయినా ఇంటికి వెళ్తే నాకు క్లోజ్ అయితే ఎంత బాగా వస్తుందో నాకు మరణం గురించి. అసలు నాకు ఇంకా ఎనర్జీ అయిపోతున్నాయి. సర్వక్లేశ ప్రక్షాళనమే ధర్మం, ఈ క్షణంలో ఉండటమే ధ్యానం.
అప్పుడు మేము చెప్పిన ఇది కదా జీవితాన్ని
ఈ క్షణంలో ఉండటమే ధ్యానం. అబ్బా
అంటే ఆలోచిస్తూ జీవించడం కాదు, ఆలోచనని కర్మగా మార్చి దాన్ని కొనసాగిస్తే ఇదంతా జరుగుతుంది.
జీవించడం అంటే.
ఈ భూమి మీద చూసిన గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్ కానీ, లేకపోతే శాస్త్రాలు కానీ, ఉపనిషత్తులు కానీ ఉత్త ఆలోచనలు కాదు అవి. ఆలోచనని అనుభవించి అక్కడి నుంచి పలవరించి దాన్ని కొనసాగించారు.
నేను
మా పాప, మా వారు, మేనమామే అయినా
పాప
బాగుంటుంది.
ఎక్కడుంటారు, ఏం చేస్తారు?
ఇక్కడే ఉంటుంది తను. మా మనవరాలేమో ముంబైలో చేస్తుంది.
రండి పైకి వెళ్దాం.
ఇంత తొందర మనందరి చిన్న వయసు.
లేదు ప్రస్తుతం ఇంట్లో, తర్వాత జీవితంలో.
అదొకటి నాకు బాగా ఇష్టమైన వాక్యం అండి. అంటే యోగ వాసిష్టంలోది, ఉన్నదల్లా ఒకే ఒక్క ఆత్మ, అది ప్రతి అణువులోనూ ప్రకంపిస్తోంది.
అమ్మ
ఉన్నదల్లా ఒకే ఒక్క జ్యోతి, అది అందరిలోనూ ప్రకాశిస్తుంది తానుగా. ఉన్నదల్లా ఒకే ఒక్క ప్రేమ, అది ఏకాగ్రతతో అందరి 2
గది ఎట్లా రాసిరా మాకు అంత పని
ఏముంది చేసేస్తాను.
నెలలు పట్టింది వాళ్ళతో పాటు. వాళ్ళని ప్రేమగా చూస్తూనే, వాళ్ళకి అన్నీ సమకూరుస్తూనే అలా రాసుకునేదాన్ని.
ఆమె చూపించు.
ఇగో ఈ దీనికి పెయింట్ వేసినప్పుడు మిగిలితే ఇవన్నమాట. ముందు అలాగా గడపలకు వేసింది మిగిలితే గడపలకు కూడా డిజైన్ వేసాను.
ఎంత ఉత్సాహం చూడు.
క్యూరియాసిటీ
ప్రేమ
ఆవిడలో ఉత్సాహం, ఆవిడ అలా ఉంది, అంత ఉత్సాహంగా.
చిన్న పిల్లలకి ఎందుకు?
అంటే ప్రేమ
అంటే జీవితాన్ని సరిగ్గా చూస్తే అటు ఆనందం మిగులుతుంది.
అంటే ఆనందం, అదే ప్రేమ.
ఏ అంతుతుంది అనుకొని మస్తు చేస్తారు పని.
ఇది నాకు ప్రత్యేకంగా అది
ఓ మీ గది నింపేసి మొత్తం
వస్తాను నింపేసి.
మొత్తం నింపేసి గది.
పట్టుకో,
అంటే ఇప్పుడు దాకా మా ఇల్లు, ఎందుకంటే అందరు పార్టిసిపేషన్ ఉంది.
దూరమే ఉండు.
ఇప్పుడు నా రూమ్ చూపిస్తా చూడంటే ఎట్లుందో.
ఇది హాక్యూన్ ధ్యానగీతం అనండి. దీన్ని ఆధారంగా చేసుకుని Osho ఈ శరీరమే బుద్ధ శరీరం అని,
తెలుసండి, చైనా గురువు అక్యూ అని.
ఈ శరీరం అంటే అతని శరీరమా?
ఈ దేహమే బుద్ధ శరీరం, అంతే.
అంటే ఎవరిది వాళ్ళకి
ఈ స్థలమే పంకజ స్వర్గం.
ఇది నిన్న అనుకున్నాం కదా, నీ శరీరమే దేవాలయము, నువ్వు ఉన్నదే పుణ్యక్షేత్రము.
అసలు ఇదైతే ఒక్కోటి అన్ని భగవాన్ దానికి సరిపోతాయండి.
ఇది కూడా చాలా గొప్ప సూత్రాలు.
మా అబ్బాయి, మా కోడలు, మా పాప, మా మనవరాలు ఆయన.
కష్టించి పనిచేయి, చేసిన పనిని ప్రస్తావించకు,
అంటే చెప్పుకుంటారు కదా ప్రతి.
చెప్పుకోకు.
ఇగో ఇవన్నీ నేను డైరీలు రాసుకున్నాయన్నమాట.
మీరు ఒక్క దగ్గర వదిలేస్తారు సీతమ్మ, ఒక్క దగ్గర వదిలేస్తారు, ఈ పైన రాయడం వదిలేస్తారు.
నేనన్నీ ఇలాగా ఒక 10 డైరీ, 8 డైరీల్లో సారం ఇందులోకి వచ్చినాయండి. తర్వాత మళ్ళీ వాటిలో పాట రూపం నాకు బాగా అనిపించినప్పుడు అప్పుడు రాముడి గురించి అది ఏదైనా చెప్పిన,
ఇప్పుడు నాకు రోజు పంపుతా ఉంటారు. ఒక నిమిషం అది తీసుకొస్తా.
మనం ఎంత చదివినా ఎన్నింటిని ఆరాధించినా చివరికి అనంత హృదయవాసంలో అనగవలసిందే. అంటే ఎప్పుడూ ఉన్నది హృదయం. నువ్వు ఉన్న
ఇదిగో నంబూరి రామసీతమ్మ గారిది వినండి.
అందమైన కవితలు రాస్తూ ఆచరిస్తే చాలు,
ఇది
ఈవిడే.
పెదవులపై చిరునవ్వులతో కొన ఊపిరిపోతే చాలు. ఈ జన్మ సార్థకం కావాలంటే ప్రతి క్షణం ఎరుకతో ఉంటే చాలు.
మీరు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి.
అంతర్వాణి సాధనతో స్వధర్మయాత్ర చేస్తే చాలు, స్వధర్మయాత్ర చేస్తే చాలు. తేలికైనది సవ్యమై.
ఇది చాలా పెద్దది.
ఇంకా అలా చాలా పంపింది.
తర్వాత ఇంత ఉత్సాహంగా ఎట్లా ఉన్నారు అందరు?
అంటే
ఎందుకు ఉత్సాహంగా లేరు?
అందరూ కూడా నాకేం తెలుస్తుందండి.
సరే, మీరెందుకున్నారో చెప్పండి.
అంటే చిన్నప్పటి నుంచి ఆటోమేటిక్గా నవ్వుతూ ఉండటం అలవాటు. ఒకవేళ ఒక బాధ కలిగేది ఉన్నా వెంటనే అర్థమైపోతా ఉంటుంది లోపల నుంచి. అందు వెంటనే ఇది దీని కాదు ఆనంద స్వరూపం అని అర్థమైపోతుందండి. మళ్ళీ దీనికోసం ఏదో సమస్య అని నా శాంతి నేను పోగొట్టుకోవటం ఎందుకు
అంటే పోయింది, ఎలాగో పోయింది, మళ్ళీ శాంతి పోవడం.
అంటే ఉన్నది అందుకని మన స్వరూపంగా ఉన్నదాన్ని పోగొట్టుకోవడం ఎందుకు అంతే. అన్నీ ఉంటాయి మామూలుగా జీవితం అంటేనే. అవసరమైతే దెబ్బలాడేస్తాను, గట్టిగా దెబ్బలాడతాను అవసరమైతే
నిజంగా జీవితం అర్థమైన వాడు అన్నీ చేయవలసిందే, నటన ఉండదు. నటిస్తున్నావు అంటే నువ్వు సఫర్ అవుతున్నట్లే. నా వీడియో ఎట్లా పరిచయం అయింది?
డ్యాన్స్ అయితే మీది ఫస్ట్ అష్టావక్ర గీత ఒకటి పంపారు.
అష్టావక్ర గీత
అష్టావక్ర గీత ఒకటి పంపితే విన్నాను. నాకు నేను పుస్తకం చదివాను కదా, Osho బుక్స్ చాలా చదివాను, ఒక 50-60 పుస్తకాలు చదివి అన్న వీడియో మాస్టర్ ఎవరో పంపారు మా
ఎవరో పంపితే మీకు ఎవరు పంపారు అది అన్న వీడియో?
ఎవరో పంపారు.
తల్లి, వాళ్ళకి నాకు ఇష్టమని ఏదో పంపారు.
ఓకే, పంపితే ఓకే, సబ్జెక్టా?
అప్పటి నుంచి నేను రోజు వింటాం అలా.
ఓకే ఓకే.
ఆ తర్వాత తర్వాత 2-3 వింటాం. ఇప్పుడు కూడా అంతే, అది చూసే గబగబా పరిగెట్టుకొచ్చాను అనమాట.
అదే ఈరోజు పొద్దున ఒక వీడియో చేసి అప్పటికప్పుడే అప్లోడ్ చేసేసి పబ్లిష్ చేసేసిన.
వాళ్ళకి ఫోన్ చేశాను, సార్లు ఆవిడ తెలుస్తుంది కదా ఫోన్ నెంబర్ నాకు.
అది చూసి నేను ఈ ఊళ్ళోనే ఉన్నా, మా ఊరికి వచ్చి నాకు కలవకపోవడం ఏందని.
ఇక్కడే పక్కకే.
అదే
ఆవిడ అన్నారు వెళ్ళిపోతారు కాసేపు ఉంటేనే అన్నారు. అంటే నేను 2 నిమిషాలు అన్నం తినేసి వచ్చేసానట.
అంతే, అంటే అట్లా ఉత్సాహం.
ఇక్కడ వెనకాల అయితే అండి అసలు ఇంకా బాగుంటాయి. ఈ వెనకాలే చూడండి ఒకసారి.
చూద్దాం రండి.
ఇది మళ్ళీ ఏమనుకుంటారు అనుకుని చోటను రాసుకున్నాను అనమాట. అంటే ఇక్కడ చూడండి ఒకసారి లైట్ వేస్తాను.
అక్కర్లే, కనిపిస్తుంది.
డోర్ పెట్టు, డోర్ పెడితేనే ఒకటి కనిపిస్తుంది.
డోర్ పెడతా. చలో చాలు,
ఇది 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 ఇదే అండి.
మంచిగా చేసేయి.
నేను జన్మించి తిని అనియు నాకు తల్లిదండ్రులు ఉన్నారన్నది నాకు అపకీర్తి. ఈ పాయింట్ మళ్ళీ ఎవరనేది అనుకుంటారు, అక్కడ రాయలేదండి, ఇక్కడ రాశాను అనమాట.
అవునవును.
అన్న అది ఏందో ఎక్స్ప్లెయిన్ చేయి.
దయోమయ
అట్లా అట్లా రాసి.
ఇదా అంటే నువ్వెప్పుడూ జన్మించలేదు, మరణించలేదు, అది ఆధ్యాత్మిక అనుభవం. మరి అమ్మ నాయన ఎవరు అట్లా అంటే వారికి జన్మించాననడం తప్పు అని బయట రాస్తే తిడతారని లోపల రాసుకుంది.
తల్లిదండ్రులు ఉన్నారు అలా అనుకుంటే అపకీర్తి, అపకీర్తి.
అంటే కొన్ని విషయాలు చెప్పకూడదు.
అది లోపల కూడా డోర్ వెనకాల రాసుకున్నది.
ఈ ప్రపంచం మొత్తం నీ ప్రేమతో పొంగి పొర్లుతుంది. పొంగనది మర్చిపోయినప్పుడు నాకు కళలు వచ్చి మెలకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడో టెక్నాలజీలో ప్రింట్ తీసి అతికిచ్చినట్టు చూసారా, నీట్ ఒక అలైన్మెంట్.
అవును, అదే అదే.
అంటే ఈ సాయంత్రం రాసుకుని అలా పగ అలా అలా పని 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 నా పని
రెండోది రంగుల ఎంపిక. ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు రాసింది ఆవిడ.
అది కాదమ్మా, మీరు టీచర్ అన్నారు కదా, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
చూసుకుంటాను. నేను అంటే మామూలుగా ఇంటర్ అవగానే టీచర్ ట్రైనింగ్ అయ్యాను.
ఓకే
తర్వాత ప్రైవేట్గా పిల్లలు పుట్టడం, చదువుకోవటం, BA second year third year కట్టుకుని తర్వాత బీఈడి ఇన్ సర్వీస్లో అయ్యాను. నాకు 82లోనే 21 సంవత్సరంలోనే జాబ్ వచ్చేసింది, గవర్నమెంట్ జాబ్
ఓకే. మీకు 21 సంవత్సరం ఉన్నప్పుడు గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
వచ్చింది. టీచర్
అయితే ఇప్పుడు మీరు ఇవన్నీ చదివినా అంటున్నారు కదా, Osho ఇవన్నీ, ఈ ఇంట్రెస్ట్ ఏ ఏజ్లో వచ్చింది మీకు?
అన్నీ చదివాను. నాకు కొంచెం 35 ఏళ్ళ క్రితమే అండి. అంటే నాకు చిన్నప్పుడు ఓ గురువుగారు వచ్చేవారు. అది కాకపోయినా కొంచెం ఆలోచన ఉంది, అంటే ఏదన్నా మెన్సెస్ అయినా ముట్టుకోదంటే ఎందుకు ముట్టుకోకూడదు, ఇలా వాట లోపల ఉన్నదే కదా బయటకు వస్తుంది, ఇలా ఏదో అంటే ఆ మూఢనమ్మకం అసలు ఉండదు, మూఢనమ్మకం ఉండదు, మూఢనమ్మకం ఉండదు, దేనికి బెంగ పెట్టడం ఉండదు.
అంటే క్వశ్చన్ చేసే గుణం ఉంది మీకు, అన్ని ప్రశ్నించే
చిన్నప్పటి నుంచి లేదు, నవ్వుతూ ఉండటం.
లేదు.
మా నాన్నగారు అలా ఉండేవారు అలా అది
అందుకే అది సిద్ధించింది. అది
సో అట్లా మీకు
నేను కోరుకోవటం కూడా అసలు అసలు అనిపించేది కాదు, భగవంతుని కోరుకోవటం అలా నాకు తెలిసి కూడా కాదు, తెలియకనే అది వచ్చింది
కోరిక ఇక్కడ.
తెలియకనే లేదు. ఇప్పుడు దాని తర్వాత ఇదంతా చదవడం వల్ల ఇంకా తెలిసింది, భాష పరంగా తెలిసింది.
ఉంది. అలాగా మేము నాన్నగారు సత్సంగానికి అంతకుముందు గురువుగారు చిన్నప్పుడు వస్తే ఊరికే మేము చదువుకున్నాక అలాగ సరదాగా 6
ఓకే, మీకు 35 ఇయర్స్ బ్యాక్ చిన్నప్పటి నుంచి
నుంచి చదువుకోవడం అలవాటు, రాసుకోవడం. ఈ 6 ఏళ్ళ క్రితమే ఇది మాకు పెయింట్ వేస్తుంటే సరదాగా ఏదో ఊరికే రెండు వాక్యాలు రాస్తాను అనుకున్నా. అలా అలా అలా
అయితే సరే ఓకే. ఇప్పుడు ఇల్లంతా ఇట్లా రాసుకున్నారు కదా, ఇట్లా రాసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారా ఎందుకు ఇదంతా అని అట్లా ఏమన్నా వాళ్ళ
అన్నారు. అంటే నేను అలా పని నేను చేసేసుకుని చేస్తాను కదా నేను చెప్పినాని
చెప్తే వినరు కరెక్టే, బట్ వాళ్ళ రియాక్షన్ ఎట్లుంది అని.
ఏమని రాకు అడగండి, వాళ్ళని అడగండి.
అది ప్రశ్న కిందకి వెళ్దాం.
మా అమ్మ అనేది ఎందుకలా రాసుకుంటా అనేది, నీకు తనకెందుకు అని
అంటే మీ ఇంట్లో వాళ్ళంటే ఇంట్లో వాళ్ళ చుట్టాలు వస్తారు ఎప్పుడన్నా, ఫ్రెండ్స్ వస్తారు.
వాళ్ళు అనుకోరు, వాళ్ళు అనుకోరు.
నువ్వు లోపలికి నేను చూపిస్తాను నీకు.
ఒకరు కొంతమంది ఆనందిస్తారు, కొంతమంది పట్టించుకోరు,
ఏంటి?
ఇంకా తలుపు వెనక
చూసేసి బాగున్నాయి అనుకుంటారు, వెళ్ళిపోతారు అంతే.
అచ్చా అచ్చా
చూసా.
ఎంత రాసింది, ఎంత శ్రద్ధగా రాసింది.
ఇగో ఇది చూడండి, ఇది జిడ్డు కృష్ణమూర్తి గారిదండి. ఎప్పుడు ఎరుకతో ఉండాలని ప్రయత్నించడం వల్ల ఒక సాధ్యమయ్యేది కాదు.
అవును, అది కుదరదు. అది అసలు ఎరుకగా ఉండడం అంటేనే ద్వైతం వచ్చేసింది.
ఎరుక అనే
అది నైవ కించిత్ కరోమీతి
ఇది ఇంకా మనం ఈ శరీరం కరోమి
ఏంటిది? అష్టావక్ర గీత కదా,
యక్తో మన్యేత తత్వవిత్
Bhagavad Gita.
Bhagavad Gita కంప్లీట్ కాలేదు.
పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అశ్నన్ గచ్చన్ స్వప్నన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్
శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ ఉన్మిషన్ నిమిషన్ అపి అంటే కళ్ళు మూస్తూ తెరుస్తున్నా.
ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్.
ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత
వర్తంత
వర్తంత ఇతి ధారయన్.
ఇతి ధారయన్.
అమ్మా మీకు ఇదంతా ఇప్పుడు ఇదంతా దానికి మీనింగ్ తెలవాలంటే మీరు చదువుకొని ఉండాలి కదా అంత.
అంటే గీతామకరందం ఎప్పుడోనే చదువుకున్నా, బాగా భావం నలుగురు ఐదుగురికి చాలా మందికి పోయి పుస్తకాలు ఇచ్చి
అచ్చా బాబోయ్. ఇది ఒక ఇనుప వస్తువులు తయారు చేసేది ఉంటుంది కదా, రెడ్గా కాల్చి దాన్ని కొడుతూ ఉంటా టప్ప టప్ప అని.
అంటే ఇష్టం
అంటే ప్రతి మాట గొడవ
నాకు వీళ్ళ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అట్లా అవుతుంది నెత్తిలో.
అంటే
అదే కరెక్ట్.
అసలు ఏంది ఇది, ఎట్లా ఆమె మాట్లాడుతుంటే కొడుతుంది నెత్తి మీద తపా తపా అని.
నేను అదే అన్నా, ఇతరుల విషయంలో జోక్యం వద్దంటే ఒకటి కొట్టకనే కొట్టి చెప్పినట్టుంది అక్కడ.
అంటే ఒక మాట.
కొటేషన్స్ గురించి కాదు, ఆమె ఇట్లా బతుకుతుందన్న విషయం ఏదైతే ఉందో అది నాకు అసలు ఎవరికీ అర్థమైతలేదు.
ఎస్,
ఇప్పుడు ఈ వీడియోలో కంటెంట్ మాత్రమే తీసుకోండి, పరమహంస లక్షణం ఉంది ఈ వీడియోలో.
ఆ రోజు కూడా అరుణాచలం వచ్చినప్పుడు మీరు ఉంటారు.
ఒక నిరంతర ఉత్సాహంగా ఉంటుంది ఆవిడ. నేను ఫస్ట్ మాట్లాడినప్పుడు, అరుణాచలం వచ్చినప్పుడు 2 సార్లు మాట్లాడినప్పుడు, ఇప్పుడు
బుక్ పట్టుకొని వచ్చారు అప్పుడు పార్క్లో.
she just the same.
అక్కడ కింద ఏదో రాస్తే అన్న ఇప్పుడు చేస్తున్న పని అది అన్నారు కదా, జ్ఞానం తోటి ధ్యానం నాట్యం.
జ్ఞానోదయ నాట్యాన్ని అందరికీ పంచడమే అసలైన కరుణ.
మీరు కదా మీరు అది చేస్తున్నారా మీ పిల్లలతోటో మీ మనవలతోటో ఎవరితోటో?
అంటే ఒక 40 మందికి పంపుతానండి నాకు నేను, అంటే అది స్వీకరించగలిగిన వాళ్ళకే అవుతుంది.
ఓకే ఓకే, అది అర్థమైంది. అట్లా మీ దగ్గరకు వచ్చి ఎవరైనా అడుగుతారా ఇట్లా ఇదేంది దీని మీనింగ్ ఏంటిదని అట్లా
నేను మా పిల్లలు మా స్కూల్లో పిల్లలు కొంతమంది ఎప్పుడో ఒక్కొక్కళ్ళు ఎక్కడో కానీ అడగరు పెద్ద.
అడుగుతారా? ఓకే ఓకే ఓకే.
చూడు, పెయింట్ మిగిలితే ఇట్లా కూడా చేసుకోవచ్చు.
<laughs>
ఇలా జరుగుద్ది అనమాట.
అంటే ఆ పెయింట్ మిగిలిన పెయింట్ జ్ఞానమైంది చూడు.
అంటే ఎవరి చేతిలో పడితే అయింది అనేది.
ఇంకొకటి మీరు గేట్ మీద చూసింది టెక్స్ట్ ఏదైతే ఉందో అమ్మ రాసింది కొంచెం అన్ఈవెన్గా కొంచెం, అంటే అప్పుడే ఫస్ట్ టైం అని చెప్పారు కదా, ఇక్కడికి వచ్చేసరికి ఎంత ప్రొఫెషనల్ అయిందంటే అది డైరెక్ట్ ప్రింట్ కొట్టినట్టు ఉంది గోడకి,
అవును, చాలా.
అవును.
<laughs> అలైన్మెంట్తో సహా పర్ఫెక్ట్.
ఇది సాయంత్రం పడుకునే ముందు రాసుకున్న ఎక్కువ ఈ గదిలో, మిగతా అన్ని టైంల ప్రకారం చేసుకున్నా కానీ.
ఇక చిన్న వీడియోలో ఒకటి చూపిస్తాను మీ అందరికీ వీడియోలోనే. అంటే ఇప్పుడు నేను వీడియో చూస్తాను, రామెట్రా ఒకసారి. ఇది ఎగ్జాక్ట్లీ ఒక పుస్తకం ఓపెన్ చేసినట్టు ఉండదు చూడు ఇందులో.
ఎస్, కరెక్ట్.
బుక్కు
అంటే ఒక బుక్ ఇది బుక్,
ఈ రెండు ఇలాగా.
బుక్ ఓపెన్ చేసి మీరు అక్కడ ఉండండి, ఆ మూలలో ఉండి.
ఇది కనిపించేది బుక్ కాదు మిత్రులారా, గోడ. సో ఒకసారి చివరిగా అందరికీ జీవితం గురించి ఒక్క మాట చెప్పి బాయ్ చెప్పండి.
ఆమె మీరు చెప్పే ముందు నేను ఒకటి చెప్తా.
నువ్వు చెప్పు.
యూజువల్గా క్యూరియాసిటీ మనకు అప్పుడప్పుడు వస్తుంది, చిన్నపిల్లలకి ఎప్పటికీ ఉంటుంది.
ఇప్పుడు ఉంది ఎక్సైట్మెంట్ కాదు, ఆనందంగా ఉంది ఆవిడకి, సచ్చిదానందం ఉన్నారు.
అవును,
క్యూరియస్, ఈమె క్యూరియస్ ఉంది ఇప్పుడు కూడా. ఆమె క్యూరియస్నెస్కి ఒక మనిషి రూపం ఇస్తే ఈమె లాగా ఉంది. ఆమె వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అది చూపించాలనే క్యూరియాసిటీ, లేకపోతే చూడు మళ్ళీ దాంట్లో ఏ ఎక్స్పెక్టేషన్ లేదు, ఏం లేదు అసలు.
చూడకపోయినా ఓకే పర్లేదులే అని అంది కదా.
అదే అమ్మ ఒక ముక్క చెప్పి బాయ్ చెప్పుకుందాం ఏదన్నా.
అలా అనుకుంటే చాలా మందికి పిలిచేద్దును. మనం అంటే ఆనందంతో తయారు చేయబడ్డామండి. అందుకు అది గుర్తింతే చాలు. అంటే మనం ఎరిగా ఏదో చేయటం వల్ల వచ్చేది కాదు, దుఃఖానికైతే కారణం ఉండాలి.
మీరు తాతయ్య గారి జర్నీ చెప్పండి.
మనం లడ్డు ఎలాగ స్వీట్తో పంచదారతో తయారు చేయబడిందో అలా మనం ఆనందంతో తయారు చేయబడ్డాం.
ఓకే.
అంటే ఎప్పుడూ ఉన్న స్వరూపం, తెలుసుకునే శక్తిగా ఉన్న స్వరూపం అది ఆనందం. అంటే ఏ పోలిక, ఏ విభజన అసలు లేనిది. అంటే అసలు దుఃఖం, భయం ఏదీ లేని స్థితి ఆనందం అంటే. అది మళ్ళీ దానికి వ్యతిరేక పదం కూడా లేదు. మిగతా వాటికి వ్యతిరేకాలు ఉన్నాయి, ద్వంద్వాలు ఉన్నాయి.
అదే
అది ఎప్పుడూ ఉన్నది, అది తెలుసుకునే శక్తిగా ఉంది, అంతటా ఉంది.
ఒక సెకండ్. ఇక్కడ ఇప్పుడు ఈమె చెప్పిన దానికి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు చూసిన అవస్థలు మరుగవ్వవు. ఇది
హృదయం అవస్థలు,
అవస్థలు అంటే ప్రాబ్లమ్స్ అంతేనా?
అవస్థ అవస్థ అంటే
ప్రాబ్లమ్స్.
అవస్థ జాగ్రత్త స్వప్న సుషుప్తులు.
ఇప్పుడు అవి మరుగవు,
వాసనలు క్షయం కావు అంటారు
అంటే హృదయవాసంలో ఒక్కసారి అంతర్ధానం అయితేనే అప్పుడు ఇవన్నీ అవుతాయి, లేకపోతే మారవని.
మారవని.
హృదయవాసంలో అంతర్ధానం.
అంటే మూలాన్ని గుర్తిస్తే తప్ప
అది
అమ్మ మీరు చదివిండ్రు, అర్థం చేసుకున్నారు, బోర్డు మీద ఎక్కించి అక్కడ రాసి గోడ మీద రాశారు.
ఇవన్నీ పోవు.
కానీ ఇప్పుడు మాలాంటి వాళ్ళు వస్తే అది చదువుతారు. ఇప్పుడు మీరు రాసి పెట్టారు రెడీగా, నేను బుక్స్ అనేది చదవక్కర్లేదు, నాకు రెడీ ఇక్కడ ఉంది Osho కానీ ఇది కానీ చదివేస్తా.
అవును అవును, నేను అదే అంటానండి. నా ఆడియోలు
కానీ చదివేస్తే మాకు అది అర్థమయ్యే స్థితిలో కూడా లేము మేము. ఆ తెలుగే, అది తెలుగు అయినా కూడా ఆ పదాలు కొన్ని కొన్ని.
అలాని కాదు, అంటే అలా అది కంపల్సరీ. లేకపోతే ఇక్కడ నాకు నన్ను క్వశ్చన్ వేసి రాదు. మీకు అది ఉంది కాబట్టే, అర్హత ఉంది కాబట్టే ఇక్కడ దాకా వచ్చారు. అది కంపల్సరీ అర్థం చేస్తుంది అంతే,
ఓకే,
అది అయ్యే టైంలో
అంతే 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 అంతే.
అంతే గ్యారంటీగా. ఎందుకంటే మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది ప్రకృతి సహజంగా ఇస్తుందండి.
మొక్క తాను
పెళ్ళిళ్ళు అందరూ పిలుస్తారు, మొత్తం ఈ ఊరే చిన్నప్పటి నుంచి టీచర్ చేయటం, అసలు అన్ని రకాలుగా పిలుస్తారు. అసలు చాలా తక్కువ వెళ్తాను ఫంక్షన్స్కి. చనిపోయిన చోటకు మాత్రం తెలిసిన వాళ్ళు కంపల్సరీ వెళ్ళి ఆ మరణం గురించి 3-4 ఉన్నాయండి నాకు పాటలు.
అంటే పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దా?
ఆయా వెళ్తాను ఇప్పుడు చాలా ముఖ్యమైన దానికైతేనే. అక్కడ
లేదు మీరు వెళ్ళకపోవడానికి రీజన్ ఏమన్నా?
రీజన్ అంటే ఏం కాదు, దానిపైన ఇంట్రెస్ట్ కాదు. ఎప్పుడు అంటే అవి అంత ఊరికే మేకప్ వేసుకోవటం, అది ఉంచుకోవటం, అది నలుగురితో గుట్టి కబుర్లు చెప్పటం ఇష్టం ఉండదు.
ఓ అక్కడ మీకు సహజత్వం కనబడతలేదు.
ఊరికే హాయిగా అలా
ఓ ఆ వైబ్ మ్యాచ్ కాదు,
ఏదో అంటే అతి ముఖ్యమైన వాళ్ళ దానికైతే
అంతే.
కంపల్సరీగా తప్పదు కదా.
వెళ్తుంది. అవును.
సో ఇదేమంటారు, it won't end.
మరణం దగ్గర
మనం ఎక్కడో చోట ఎండ్ చేయాలి.
Don't it అవును.
అందుకని ఇక్కడ అబ్రప్ట్గా ఎండ్ చేస్తున్నా అంతే.
ఆమె నవ్వుతూ ఎండ్
టాటా బాయ్ బాయ్.
అందరూ నవ్వండి అయితే.
నిజంగా అందరు నవ్వండి, నవ్వండి, అందరు నవ్వుకోండి హాయిగా.
ఏమన్నా అందరు నవ్వుకొని ఇట్లా ఎన్ని చేస్తున్నారు
ఇదేంది, ఒక నిమిషం ఆగు.
అంటే ఉనికి పూసే పువ్వే నవ్వండి, ఉనికి పూసే పువ్వే నవ్వు, నీకు నీవే ఉంటే నవ్వు, ఆనందామృత కాంతులు నింపే నవ్వే నువ్వు, చైతన్య వికాస పరిమళాలు పంచే నవ్వే నువ్వు.
ఆహా! <chuckles>
అంటే Osho బుక్లో
మన ఆయన ఒక ఆయన హోతే అని పేరుందారా? హోతై,
ఓతయ్య!
విన్నా విన్నా.
తెలీదు.
హోతే అని పేరుందావా? ఎప్పుడన్నా మనం షాపులో వెళ్తే ఇట్లా ఒక చేతులు పైన పెట్టి ఇంత లాఫింగ్ బుద్ధ అని పిలుస్తారు.
ఆ! ఆ!
అలా అక్కడ ఉందండి బాబా.
అతని పేరు బేసికల్గా హోతై.
ఓకే.
అతను లాఫింగ్ బుద్ధ కాదా?
ఆ హోతై అతని రియల్ నేమ్ హోతై.
ఓకే.
ఓకే.
ఆ హోతై ఏం చేశాడంటే తన గురించి ఒక చిన్న స్టేట్మెంట్ ఉంటుంది, జపాన్ మొత్తాన్ని నవ్వించిన వ్యక్తి అని చెప్తారు.
ఆ!
అంటే అతను ఏం చేస్తాడు, ఇంత లావు పొట్టేసుకొని ఇట్లా బ్యాగ్ వేసుకొని వస్తాడు. ఒక ఊరు వచ్చి ఒక కూడల్లో ఇట్లా నిలబడతాడు, ఇంకా కదలడు. ఇంకా ఇప్పుడు అందరు వచ్చి అందరు చూస్తూ ఉంటారు అనమాట. ఎవరు ఇద్దరంటే కందుకూరు రెప్ప కొట్టాడు, గంట అయింది, గంట అయింది, 2 hours అంటాడు.
<laughs>
అదే అందరు భయపడేసరికి అందరు చాక్లెట్ బిస్కెట్ పంచేసి చక్కగా డ్యాన్స్ చేసుకుంటూ పక్క ఊరు వెళ్ళిపోయి నిలబడతాడు.
ఓహ్! గ్రేట్.
అట్లా ఏమీ మాట్లాడకుండా జీవితం అంటే ఏందో తన చేష్ట ద్వారా చెప్పిన వ్యక్తి హోతై. అదే ఈమె చేస్తుంది.
యాహ్!
Always happy. శరీర కష్టం వచ్చిందా నవ్వుకుంది, <laughs> is always enjoying. అట్లా
ఒకసారి ఏడ్చిన సందర్భాలు ఉంటాయండి, అప్పుడు కూడా బాధ తెలుస్తా, అది కూడా నా నా ఆనందమే బేస్గా,
అది కూడా ఆనందమే బేస్.
అంటే వేరే
కరెక్ట్, మంచి
ఆనందమే బేస్ అని
వాళ్ళు
మాట.
అర్థమైపోతాను.
అంటే పూర్తిగా
ఏంటిదన్నా ఏమైంది ఒకసారి?
ఒకవేళ
ఏడ్చేస్తే
ఒకవేళ బాధ వచ్చి ఆ ఏడుపు కూడా ఆనందమే బేస్ అని అర్థమైపోతున్నాను.
ఏడ్చినా ఆ ఏడుపు కారణానికి కూడా దానికి కారణం ఏందనేది చాలా.
అర్థమైంది. ఇది కూడా అందులో నుండే వచ్చిందని తెలిసి ఏడుస్తున్నారు.
అంటే ఆనందంగా ఉండటానికి ఏడుపు
అదొకసారి ఏడ్చేస్తే ఇంక మళ్ళీ ఉండదు. లాఫింగ్ బుద్ధిని అన్నమాట.
PhD level ఇది, మనకు అంత ఈజీ కాదు.
లాఫింగ్ బుద్ధ.
నిదానంగా పనిచేయడం అంటే ఒత్తిడి లేకుండా రాగద్వేషాలకు అతీతంగా పట్టువదలని ప్రయత్నం.
అంతే.
యాహ్!
ఇప్పుడు మేము చేసేది అది.
మీకు ఎప్పుడు ఏది ఉందో అందుకు ఆనందిస్తూ ఉండటమే
బాగా
అవును ఉన్నది.
కృతజ్ఞత.
ఈ ఇంటి పైకి వచ్చినాం, పైన కూడా అమ్మ రాసింది చాలా చాలా ప్లేస్లలో చాలా టెక్స్ట్ రాసింది. అయితే ఈ పోల్స్ కూడా రాసింది సార్. సార్ ఏం సార్ ఇది?